అంగన్వాడి సేవలు సద్వినియోగం చేసుకొనితల్లి బిడ్డ పౌష్టికాహారం తినాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. ప్రతి మహిళ తన ఆరోగ్య స్థితిగతులను పరిరక్షించుకోవాలని, ప్రతి మంగళవారం, శుక్రవారం ఇల్లందకుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్య పరీక్షలు నిర్వహించుకోవాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పేర్కొన్నారు. శుక్రవారం ఇల్లందకుంట మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో శుక్రవారం సభ మరియు ఆరోగ్య మహిళా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ప్రమీల సత్పతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహిళలు ఆరోగ్యంగా ఉండాలంటే పౌష్టికమైన ఆహారం తినాలని, చాలా మంది మహిళల్లో రక్తహీనత సమస్యతో బాధపడుతున్నారని, ప్రతి మంగళవారం, శుక్రవారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యుని సలహా మేరకు పరీక్షలు నిర్వహించుకుని సమస్య ఉన్నట్లయితే మందులు వాడాలని సూచించారు. బీపీ, షుగర్ సమస్యతో ఉన్నవారు ప్రభుత్వ ఆసుపత్రిలో మందులు అందుబాటులో ఉన్నాయని వాటిని వాడాలని పేర్కొన్నారు. అలాగే మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలకు అనేక సౌకర్యాలు, సదుపాయాలు కల్పించాలని పేర్కొన్నారు. అనంతరం ముగ్గురి మహిళలకు శ్రీమంతం చేసి అక్షంతలు చల్లారు మరియు పిల్లలకు అన్నప్రాసన చేశారు. ఈ కార్యక్రమంలో DM and HO Venkataramana, doctor Tulsidas, ICDS supervisor Jyothi, CDPO సుగుణతో పాటు ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఆరోగ్యం కోసం సర్వీసెస్ మీకు ట్రీట్మెంట్ నచ్చకపోతే మీరు మా నుంచి అయినా రెఫరల్ తీసుకొని బయటకి పోతే మీకు ఇక్కడ ఇది ఏమంటే ఆరోగ్యశ్రీ కింద కూడా 10 లక్షల వరకు మీకు ప్రభుత్వం నుంచి ఉచితంగా సహాయం వస్తుంది. కానీ రెఫరల్ మా నుంచి మీరు తీసుకుంటే కనుక మీకు ప్రైవేట్ ఆసుపత్రులు కూడా ఒక 50 ఆసుపత్రులు ఉన్నాయి, ప్రైవేట్ ఆసుపత్రులు, అక్కడ మీకు ట్రీట్మెంట్ దొరుకుతుంది. సో ఈ రోజు ఆరోగ్య మహిళ కోసం ఎందుకు ఇంత చెప్తున్నామంటే తనలాగా కేసెస్ మేము ప్రత్యేకంగా చాలా చూసాము, ప్రతి ఊర్లో చూసాము. సో ఈ టెస్ట్లు సమయం ఉన్నప్పుడు మీరు చేస్తే ఒక 50 రకాల టెస్ట్ ఉంది, దానికి మీరు బయట చేపిస్తే కనుక ఒక 40,000 నుంచి 50,000 ఈజీగా ఖర్చు అయిపోతుంది. కానీ ఇక్కడ మన దగ్గర మనం క్యాంప్ కండక్ట్ చేసేటప్పుడు మీరు వచ్చి టెస్ట్ చేపించగలిగితే సకాలంలో మీకు ఉన్న రోగం గురించి మీకు తెలిసి మన నుంచి మీరు ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. మళ్ళీ మా దగ్గర జరిగిన ట్రీట్మెంట్ మీకు నచ్చకపోతే మా నుంచి రెఫరల్ తీసుకొని మీరు బయట ఎక్కడైనా ప్రైవేట్ ఆసుపత్రికి పోయినా కూడా బయట ఆసుపత్రికి పోయినా కూడా 10 లక్షల వరకు మీకు ఖర్చు అయితే ప్రభుత్వం ఆధ్వర్యంలో అది ఉచితంగా జరిగిపోతుందని తెలియజేస్తున్నాను. దయచేసి అందరూ మహిళలు కూడా ఇది గమనించాలి. ఏదైనా మనకి ఉచితంగా వస్తుంది, దానికోసం మేము అనవసరంగా డబ్బులు ఎందుకు వృధా చేయాలి? తప్పకుండా ఇది మీరు గమనించాలని కోరుకుంటున్నాను. అంత 10 లక్షల వరకు మీకు డబ్బులు ఉంది అంటే మీ పిల్లల కోసమే మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేయండి. రేపు ఎక్కడైనా పెద్దగా చదివి మంచి యూనివర్సిటీలో మంచిగా చదివేటప్పుడు ఖచ్చితంగా ఆ డబ్బులు వాళ్ళకి యూజ్ చేస్తారు. సో ఇది ఒక విషయం. తర్వాత ఈ ఊరు వాటికి చూస్తే దాదాపు ఒక 9 మందికి పిల్లలకి ఇక్కడ మాల్ న్యూట్రిషన్ అంటే లోపపోషణ మనకి కనపడుతుంది. సో ఇక్కడ మీరు ఇంటిలో ఉంటే పిల్లలు తింటలేదు ఏదని తల్లి బాధపడుతుంది. కానీ అంగన్వాడికి పంపిస్తే కనుక బరువు సరిగా ఉందా లేదా, ఎత్తు సరిగా ఉందా లేదా, పిల్లలు ఏ విధంగా మైల్ స్టోన్ అని అంటారు, ఏ వయసులో పిల్లలు ఏం చేయాలి, 3 నెలల్లో పిల్లలు ఏం చేయాలి, 6 నెలల్లో ఏ విధంగా వ్యవహరించాలి, ఒక సంవత్సరం దాటితే, ఒక ఎలా దాటితే పిల్లలు ఏ విధంగా నడవాలా నిలబడాలా అనేది మనకి తెలుస్తుంది. సో అలాంటి మైల్ స్టోన్స్ మీరు అంగన్వాడికి వస్తే కనుక తల్లులకి తెలుస్తుంది పిల్లలు ఏమేం ఏ ఏజ్ లో ఏం చేయాలనేది. సో ఈ లోపపోషణ ఉందా లేదా, తర్వాత స్టంటింగ్ అంటారు, హైట్ చాలా చిన్నగా అయిపోతుంది. డెవలప్మెంటల్ డిసార్డర్ అంటారు, అంటే పిల్లలకి ఏదైనా వైకలాంగత కానీ ఇంకా అభివృద్ధి మైల్ స్టోన్స్ ఏదైనా రీచ్ అవుతుందా కాదా.
ఏర్పాటు చేసిన శుక్రవారం సభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మీకు అందరికీ తెలుసు.
స్వాగతం. మరియు వేదిక మీద గవర్నమెంట్ గారు, మెడికల్ ఆఫీసర్ గారు.
ఇక్కడ మన విలేజ్లో ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం శుక్రవారం సభ జరుగుతుంది. అందులో మేము ప్రతి మీటింగ్కు అటెండ్ అవుతాం. వచ్చిన మేడమ్స్, సార్స్ మేము ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, పిల్లలకి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి అనేది. వాళ్ళు వచ్చినప్పుడు నాకు కొంచెం పీరియడ్ సమస్య ఉండే, అప్పుడు మేడం వాళ్ళకి చెప్తున్నాను. చెప్తే శుక్రవారం మీటింగ్ సభలో మేడం వాళ్ళకి చెప్తే మేడం వాళ్ళు అక్కడ మంగళవారం మీటింగ్ వచ్చి కలవండి అని చెప్తే అక్కడికి వెళ్ళిన తర్వాత మేడం వాళ్ళు రిసీవ్ చేసుకొని మేడం వాళ్ళు అక్కడ మాకు చెకప్ చేయించి ఇక్కడ కరీంనగర్కి వెళ్ళండి మేడం, అక్కడ మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పారు. వాళ్ళు చెప్పిన విధంగా నేను వెళ్తే మేడం వాళ్ళు ఒక వెహికల్ ఇచ్చి నన్ను అక్కడికి హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ వెళ్ళిన సార్ వాళ్ళు కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, స్కాన్ తీసుకున్నారు. నాకు ఇలాంటి ప్రాబ్లం ఇది ఇట్లుంది అది ఇట్లా అని చెప్పారు. వాళ్ళు చెప్పిన విధంగా నేను ఉన్నాను, అట్లా నేను క్యూర్ అయ్యాను. ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం పెట్టే మీటింగ్ మేము అటెండ్ అయ్యి వాళ్ళు చెప్పే విషయాలన్నీ తెలుసుకున్నాం. ఈ రోజు కూడా మేడం వాళ్ళు చిన్నపిల్లలకి ఏదైనా సమస్య అయితే ఇలా ఉండాలి, బాల్య వివాహాలు చేస్తే 1098 కాల్ చేయాలి, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయాలని మాకు చెప్పాలి. ఇంట్లో ఉండడం వల్ల మాకు ఇలాంటి విషయాలు తెలియవు. అందువల్ల మేము ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం ఇలాంటి ప్రోగ్రామ్స్కి అటెండ్ అయ్యి మీకు ఎలాంటి విషయాలు మీరు నేర్చుకోవాలి, మీరందరూ మమ్మల్ని మా అందరికీ తెలియజేయాలని కోరుకుంటున్నాను.